సవతి చెల్లి కిరాతకం ఐదవ భాగంలో కొండమీద నుంచి శాంతి దట్టమైన అడవి ప్రాంతంలో పడిపోతుంది. మాలిని ద్వారా శాంతిని వెతకటానికి గోపయ్య కొండమీదకొస్తాడు. శాంతిని చూస్తాడు, కానీ శాంతి కనపడదు. ఏడుస్తూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. కూతురు లేనప్పుడు తను బ్రతకలేనని గోపయ్య వెళ్ళి రైలు పట్టాల మీద నిలబడతాడు. అది చూసి మాలిని ఎంతగానో బ్రతిమాలుతుంది. అడవిలో నల్లనాగిని కోసం చూస్తున్న మాంత్రికుడికి తేలుకుట్టి చనిపోబోతున్న శాంతి కనబడుతోంది. తన దగ్గర ఉన్న తాయెత్తు కట్టగానే శాంతి కళ్ళు తెరుస్తోంది. మాంత్రికుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాతి భాగంలో ఏం జరిగిందనేది ఇప్పుడు మనం సవతి చెల్లి కిరాతకం ఆరవ భాగంలో తెలుసుకుందాం. తెల్లవారుతున్న వేళ కొంచెం కొంచెం శాంతికి దారి కనబడుతూ ఉంటుంది. ఆ దారి వెంట జాగ్రత్తగా దిక్కులు చూసుకుంటూ ముందుకు నడుస్తూ వెళ్తూ ఉంటుంది శాంతి. అలా చాలా దూరం నడిచిన శాంతికి అడవిలో నుంచి వెళ్తున్న రైలు పట్టాలు కనబడతాయి.
ఇప్పుడు నేను ఎటెళ్తే మేముంటున్న ఊరొస్తుందో తెలియట్లేదే
అనుకుంటూ కొంచెంసేపు అక్కడ నిలబడి ఆలోచన చేస్తూ ఉంటుంది.
నేను కొండ మీద నుంచి పడి కుడి మీదుగా నడుచుకుంటూ వస్తే ఈ పట్టాలు కనబడ్డాయి. అయితే మా ఊరు ఎడమ చేతి వైపు వస్తుంది
అని ఒక నిర్ణయానికి వస్తుంది శాంతి. అక్కడి నుంచి ఎడమ చేతివైపు నడవటం మొదలు పెడుతోంది. అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. కాళ్ళ నొప్పులతో ఉన్న మాలిని నెమ్మదిగా లేచి తండ్రి గోపయ్య దగ్గరికి వస్తుంది.
నాన్నా, లే నాన్నా, తెల్లారింది నాన్న
అంటూ మాలిని గోపయ్యని లేపుతుంది. కానీ గోపయ్య ఎంత పిలిచినా పలకడు. ఏం చేయాలో అర్థం కాదు మాలినికి. ఏడుస్తూ దిక్కులు చూస్తూ ఉంటుంది. అలా దిక్కులు చూస్తున్న మాలినికి తన కుడి చేతి వైపు వెహికల్స్ పోవడం కనబడుతూ ఉంటుంది. దాంతో వెంటనే గోపయ్యను అక్కడ వదిలి నెమ్మదిగా నడుచుకుంటూ బాధపడుతూ ఆ దారి దగ్గరికి వస్తుంది. అటు ఇటు చూస్తుంది మాలిని. అక్కడ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి.
మా నాన్నకు సహాయం చేయండి, మా నాన్న కళ్ళు తిరిగి పడిపోయాడు
అని మాలిని అరుస్తూ ఉంటుంది. కాని ఎవ్వరూ మాలిని అరుపులు పట్టించుకోరు. ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు మాలినికి. ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ రెడ్ సిగ్నల్ పడి గేటు ఆగుతుంది. అప్పుడు అక్కడ వెహికల్స్ అన్నీ ఆగిపోయి ఉంటాయి. అప్పుడు మాలిని అక్కడ ఆగి ఉన్న ఒక బైక్ అతని దగ్గరికి వెళ్తుంది.
అన్నా అన్నా, అక్కడ మా నాన్న కళ్ళు తిరిగి పడిపోయాడు, కొంచెం సహాయం చేయండి అన్నా.
డబ్బులున్నాయా ఏంది మీ దగ్గర?
లేవన్నా.
అయితే నేను రాను, ఎలా? ఆ మాటలు విని మాలిని మరో కారు అతని దగ్గరికి వెళ్తోంది. అతను ఏమీ మాట్లాడకుండా వంద రూపాయల కాగితం ఇస్తాడు.
అది కాదు సార్.
డబ్బులిచ్చాను కదా, ఇంక విసిగించుకో, వెళ్ళు అని చెప్పగానే దిగులు పడుతూ మాలిని వెళ్ళిపోతుంది. అక్కడ ఉన్న ఒక గద్దెలాంటి దానిమీద కూర్చుంటుంది. శాంతి అనుకున్నట్టుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. కళ్ళు తిరిగి పడిపోయిన తన తండ్రి గోపయ్య కనపడతాడు శాంతికి. శాంతి కంగారు పడుతూ ఉంటుంది.
నాన్నా, నాన్న, ఇక్కడికి ఎలా వచ్చారు నాన్న? బహుశా నన్ను వెతుకుతూ నా కోసం వచ్చుంటారు, ఇక్కడ పడిపోయి ఉంటారు. ఇప్పుడెలా
అని దిక్కులు చూస్తూ ఉంటుంది. అప్పుడు మాలిని ఆనంద్ అనే వ్యక్తిని తీసుకుని గోపయ్య దగ్గరికి వస్తుంది. అక్కడ శాంతిని చూసి మాలిని షాక్ అవుతుంది.
వామ్మో, ఈ దెయ్యమా మనిషా? చెల్లి, నాన్న నువ్వు ఇక్కడికి ఎలా వచ్చారు? ఎందుకు వచ్చారు? నువ్వు నువ్వు మనిషివా దెయ్యానివా? హే మాలిని, ఏం మాట్లాడుతున్నావు? నేనేం చావలేదు. నాన్నకేమైంది? నువ్వు మళ్ళీ వచ్చావా? ఇంకే బతికే ఉన్నావా? నిన్ను
అంటూ మాలిని అక్కడ ఉన్న కంకర్రాలు తీసుకుని గబగబా శాంతి మీదకి విసురుతుంది. శాంతి ఆ రాళ్ల దెబ్బల్ని తట్టుకోలేకపోతూ ఉంటుంది.
మాలిని, ఆపు మాలిని, రాళ్ళలా విసురుకో, దెబ్బలు తగులుతున్నాయి. నా మాట విను. చావవే చావు, కొండ మీద నుంచి తోసేసినా కూడా బతికి వచ్చావంటే నిజంగా నీది మనుషుల జాతకం కాదే, దెయ్యాల భూతాల జాతకం అయి ఉంటుంది. నేను చెప్పేది ముందుగా విను మాలిని. రాత్రి నువ్వు ఇంటికి రాకపోయేసరికి కంగారు పడుతూ నేను నాన్న నిన్ను వెతుకుతూ వెతుకుతూ ఇలా వచ్చాం.
హలో, నేను వెళ్ళిపోవాలా, ఏమైనా హెల్ప్ చేయాలా
అయ్యో, హెల్ప్ చేయండి
అని శాంతి చెప్పగానే ఆనంద్ గోపయ్యను భుజం మీద ఎక్కించుకుని అక్కడి నుంచి తన కారు దగ్గరికి తీసుకొస్తాడు. కారులో కూర్చోబెడతాడు. శాంతి మాలిని కూడా కారులో కూర్చుంటారు. శాంతిని చూడగానే ఆనంద్కి నచ్చుతుంది. కారులో ఆనంద్ శాంతిని చూస్తూ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. అది గమనించిన మాలిని కోపంగా ఉంటుంది.
అన్నా, ముందుకు చూసి నడపన్న కారు. ఇప్పటికే మా నాన్నకి బాగలేదు. నువ్వు వెనక్కి పక్కకి చూస్తూ నడిపితే అందరం మా ఆసుపత్రికి పోవాల్సి వస్తుంది. భయం వేస్తుందన్నా.
మరేమీ భయపడకు, నేను ఎక్కడ చూసినా జాగ్రత్తగానే తీసుకెళ్తాను. మీకు మామయ్యకి ఏమీ కాదు. ఆనంద్ మామయ్య అనటం శాంతి పెద్దగా పట్టించుకోదు. కానీ మాలిని మాత్రం పెద్దగా నోరు తెరుస్తోంది.
మావయ్య ఏమిటన్నా మావయ్య? ఎవరు నీకు మావయ్య? ఏదో ఆపదలో ఉన్నావని సహాయం చేయమంటే మావయ్య అంటున్నారు.
వామ్మో, ఈ పిల్ల యమ డేంజర్లా ఉంది, మాటకు మాట అంటుంది. మామయ్య అన్నందుకే ఇలా అంటుంటే రేపు నేను పెళ్లి చేసుకుంటానని ఇంటికెళ్తే ఏముంటుందో ఇంకా అనుకుని కారుని వేగంగా ముందుకు పోనిస్తూ ఉంటాడు ఆనంద్. కారు ఊర్లోకొస్తుంది.
ఇంతకీ మీ ఇల్లెక్కడా?
మా ఇంటికి వద్దన్నా, పక్కనే మాకు తెలిసిన డాక్టర్ ఉన్నాడు, అక్కడ దింపేసి వెళ్ళండి.
ఇక ఆనంద్ కారుని ఆ ఊర్లోని క్లినిక్ దగ్గర ఆపుతాడు. గోపయ్యని తీసుకొచ్చి లోపల బెడ్ మీద పడుకోబెడతాడు. అది చూసి శాంతి రెండు చేతులెత్తి దండం పెడుతోంది.
చాలా చాలా thanks అండి.
ఆనంద్ ఏమీ మాట్లాడకుండా కదలకుండా అక్కడే ఉంటాడు. అది మాలిని గమనిస్తుంది.
అన్నయ్య, మీరు చేసిన సహాయం మేము ఎప్పటికీ మర్చిపోం. ఇక మీరు చాలా దూరం వెళ్ళాలన్నారు కదా, వెళ్ళండి.
డాక్టర్ రాగానే ఓసారి మాట్లాడి మీ నాన్న కండిషన్ ఎలా ఉందో తెలుసుకుంటాను.
ఎలా ఉంటే నీకెందుకు చెప్పన్నా? మీ సహాయం అడిగాం, నువ్వు సహాయం చేసావు, ఇక మీరు వెళ్ళిపోండి.
మాలిని అలా అనేసరికి ఆనంద్కి కోపం వస్తుంది. కానీ అక్కడ ఆస్పత్రి కావటంతో ఏమీ మాట్లాడ్డు. చివరిసారిగా శాంతిని చూసుకుని తన విజిటింగ్ కార్డ్ శాంతికిస్తూ ఇలా అంటాడు, ఇది మీ దగ్గరుంచండి, ఏదైనా సహాయం కావాలంటే మాత్రం అడగండి అని చెప్పి అక్కడి నుంచి ఆనంద్ బయలుదేరతాడు. ఇంతలో డాక్టర్ అక్కడికి వస్తాడు. గోపయ్యను శాంతిని చూసి గుర్తుపడతాడు. అరే, గోపయ్యకు ఏమైందమ్మా, రక్తం గడ్డకట్టింది అని గోపయ్య దగ్గరికొచ్చి గోపయ్యని చెక్ చేస్తాడు. గోపయ్య నోమోర్, గోపయ్య ప్రాణాలతో లేడు, చనిపోతాడు. ఆ విషయం డాక్టర్కి అర్థమవుతోంది. కానీ పిల్లలకి ఏం చెప్పాలో ఆయనకు అర్థం కాదు. దిగులుగా పిల్లల దగ్గరికి వస్తాడు.
ఏమైంది డాక్టర్ మా నాన్నకి?
చిన్నపిల్లలు తట్టుకోలేరు, మీతో నేను ఎలా చెప్పాలి?
మామూలుగా అందరికీ చెప్పినట్టుగానే చెప్పండి. మా నాన్నని మీరు బాగు చేస్తారా లేదా టౌన్కి తీసుకెళ్ళాలా?
ఎక్కడికి తీసుకువెళ్ళినా మీ నాన్నని ఎవరూ కాపాడలేరు, ఆయన చనిపోయాడు. డాక్టర్ చెప్పింది విని శాంతి షాక్ అవుతోంది. ఒక్కసారిగా తన కాళ్ల కింద భూమి కంపించినట్లవుతుంది. ఆ మాట విన్న మాలిని గోపయ్య మీద పడి ఏడుస్తూ ఉంటుంది.
అయ్యో నాన్న, నాన్న, ఇప్పుడు నన్ను ఎవరు చూసుకుంటారు నాన్న? నాకు అన్నం ఎవరు పెడతారు నాన్న?
ఇది హాస్పిటల్ కదా, ఇక్కడ ఎక్కువసేపు శవం ఉంచటం అంత మంచిది కాదు, ఇంటికి తీసుకుని వెళ్ళండి. ఆ మాట విని శాంతి తన కన్నీళ్లను తుడుచుకుంటుంది.
డాక్టర్ గారు, ఒక్క పది నిమిషాలు, మాకు తెలిసిన పక్కింటి పార్వతమ్మని తీసుకొస్తాను. ఏం చేయాలన్నది ఎలా చేయాలన్నది నాకు తెలియదండి.
సరేనమ్మా, తొందరగా వెళ్ళి తీసుకొనిరా. ఇక అక్కడి నుంచి శాంతి లోలోపలే ఏడుస్తూ గబగబా నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. క్లినిక్లో గోపయ్య మీద పడి మాలిని ఏడుస్తూ ఉంటుంది. శాంతి పక్కింటి పార్వతమ్మ దగ్గరికి వస్తుంది. ఆమెకు విషయం చెప్తుంది. గోపయ్య చనిపోయాడని తెలుసుకున్న పార్వతమ్మ బాధపడుతూ వాళ్ళ ఇంటి ముందు టెంటు వేయిస్తుంది. ఒక మూల చిన్నపాటి కట్టెలు కాలబెడుతూ ఉంటుంది. అక్కడి నుంచి ఇద్దరూ కలిసి క్లినిక్ దగ్గరికి వస్తారు. ఆ క్లినిక్లో స్ట్రెచ్చర్ మీద గోపయ్యను పడుకోబెట్టి అలా ముందుకు నెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. దారి వెంట మాలిని ఏడుస్తూ ఉంటుంది.
మా నాన్నను మా సవితక్కే చంపేసింది. దీనికి నేనన్నా మా నాన్నన్నా పడదు. ఇదే కావాలని చంపేసింది మా నాన్నను
అంటూ ఏడుస్తూ నడుస్తూ శాంతి కాళ్ల మీద గుద్దుతూ ఉంటుంది. కాళ్లతో తంతూ ఉంటుంది. అవేమీ పట్టించుకునే స్థితిలో శాంతి ఉండదు.
బాధపడుతూ స్ట్రెచర్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది.
ఇక నన్ను ఎవరు చూస్తారు నాన్న? నా కన్నం ఎవరు పడతారు నాన్న? నువ్వు లేనప్పుడు నేను మాత్రం ఎలా బతుకుతాను నాన్న? నీ చావుకి ఇదే కారణం నాన్న. నేను దీన్ని బతకనివ్వను నాన్న.
అంటూ ఎగిరి శాంతి ముఖం మీద కొడుతుంది మాలిని. శాంతి ఏమీ అనకుండా బాధపడుతూ కన్నీళ్లను కారుస్తూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. స్ట్రెచర్ని నెట్టుకుంటూ సాగుతూ ఉంటుంది. గోపయ్య ఇల్లు రానే వస్తుంది. స్ట్రెచర్ మీదున్న గోపయ్యను తీసి చాప మీద పడుకోబెడతారు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మనం సవతి చెల్లి కిరాతకం ఏడవ భాగంలో చూద్దాం. గోపయ్య అంత్యక్రియలు జరిగిన తర్వాత అక్కా చెల్లెళ్ళు తీసుకునే నిర్ణయాలు ఎవరిని ఎంతవరకు తీసుకెళ్తాయి, ఎవరిని కాపాడతాయి, ఎవరిని చిక్కుల్లో పడేస్తాయో ఊహించి ఈలోపు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.